ఆగు, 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 ఆగు. ఈ సంక్రాంతి పండక్కి డార్లింగ్ ప్రభాస్ సినిమాకి వెళ్తావా? బాస్ చిరంజీవి
చంపేశాడు బాబు.
వెళ్తావా? బాస్ చిరంజీవి సినిమాకి వెళ్తావా?
చూడ్డానికి మంచి ఫ్యామిలీ మ్యాన్ లా ఉన్నావు, ఇలా మాస్ ఎంట్రీలు ఇస్తున్నావేంటి?
ఒకటి చెప్పు, ఏదో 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 ఒకటి చెప్పు. చెప్పు, ఐదు టికెట్లు రాబోతున్నాయి.
హాయ్ అండి, నేను మీ సూర్య బలాని. ఏం లేదండి, ఈ సంక్రాంతి పండక్కి మీ అందరికీ సినిమా చూపించాలనుకుంటున్నాము. అదేమీ లేదండి, రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయి. మన బాస్ చిరంజీవి గారి సినిమా, అదే విధంగా డార్లింగ్ ప్రభాస్ గారి సినిమా. ఈ రెండిట్లో మీరు ఏది వెళ్ళాలన్నా మీ ఊరు ప్లస్ 1 టు 100 నెంబర్స్ ని మీరు ఏదైతే కామెంట్ సెక్షన్ లో నెంబర్ కామెంట్ చేస్తారో, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా కామెంట్ చేయమని చెప్పండి. టోటల్ 5 నెంబర్స్ కి మన బలాని బ్రాండ్స్ వాళ్ళు మీ ఊర్లోనే మీకు టికెట్స్ బుక్ చేసే గొప్ప అవకాశం. ఫ్రెండ్స్ కూడా కామెంట్ చేయమని చెప్పండి. టోటల్ 5 నెంబర్స్ కి మన బలాని బ్రాండ్స్ వాళ్ళు మీ ఊర్లోనే మీకు టికెట్స్ బుక్ చేసే గొప్ప అవకాశం. ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత కేవలం 2 డేస్ టైం ఉంది. 14th are 15th, ఈ 2 డేస్ లో మీరు సెలెక్ట్ చేసుకుంటే 16th న, ఈ మంత్ జాన్ 16th న మీ అందరూ సినిమాకి వెళ్ళబోతున్నారు. కేవలం మీరు ఇంట్లో కూర్చొని కామెంట్ చేయడం ద్వారా కేవలం 1 టు 100 నెంబర్స్ లో ఏదో ఒక నెంబర్ ని కామెంట్ చేయండి. దాంతో పాటు మీ ఊరు కామెంట్ చేయండి. అలాగే మాకు 5 అకౌంట్స్ నుంచి 5 నెంబర్స్ వచ్చాయంటే చాలు, మీరు డైరెక్ట్ గా సినిమాకి వెళ్తే మీరు ఏ థియేటర్ చెప్తే ఆ థియేటర్ కి టికెట్స్ బుక్ చేసి ఇస్తారు మన బల్లాని బ్రాండ్స్ వాళ్ళు. ఇలాంటి మంచి మంచి కాన్సెప్ట్ కోసం తెలుసు కదా ఏం చేయాలో.
బల్లాని బ్రాండ్స్ ని ఫాలో కొట్టు, Bethamcherla times ని ఫాలో కొట్టు. కామెంట్స్ ఎలాగో పెట్టాలో ఇంకొకసారి చెప్తాను. ఒకే కామెంట్ నెంబర్ మీ ఐదుగురు ఫ్రెండ్స్ తో పెట్టించేసాయి. ఈ వీడియోని బాగా షేర్ చేపించేసాయి. ఎవరైతే ఫస్ట్ కామెంట్లు చేస్తారో ఆ ఐదు మందికి సినిమా టికెట్లు ఫ్రీ సంక్రాంతి పండుగ.